తిరుమల శ్రీవారి సన్నిధిని కొందరు స్థానికేతరులు అపవిత్రం చేస్తున్నారు. బాలాజీ నగర్ సమీపంలో పాచికాల్వ గంగమ్మ ఆలయ ప్రాంతంలో ఎటు చూసినా ఖాళీ మద్యం బాటిళ్లు కనిపిస్తున్నాయి. బాలాజీ నగర్ని పక్కన టీటీడీ ఇంజనీరింగ్ విభాగం లేబర్ కాలనీ ఏర్పాటు చేసింది. కార్మికుల ముసుగులో కొందరు వ్యక్తులు మద్యం సేవించి భక్తుల రద్దీగా ఉన్న ప్రాంతాల్లో సంచరిస్తున్నారు. గొడవలకు దిగుతూ భక్తులను భయాందోళనకు గురిచేస్తున్నారు. మరోవైపు కొందరు వ్యక్తులు కూలీల ముసుగులో తిరుమలకు పెద్ద ఎత్తున అక్రమంగా మద్యం బాటిళ్లు తరలిస్తున్నారు. టీటీడీ చేపట్టిన పలు నిర్మాణాల కోసం ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కూలీలను కొండపైకి తరలించారు. వారంతా పాచికాల్వ గంగమ్మ ఆలయ సమీపంలో తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇటీవల ఓ ఇద్దరు యువకులు మద్యం సేవించి అర్ధరాత్రి డి టైప్ క్వార్టర్స్ వద్ద హల్చల్ చేశారు. విజిలెన్స్ అధికారులు, పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని వారిని పట్టుకుని పంపించారు. ఈ నేపథ్యంలో పోలీసులు అసాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులను తిరుమల కొండపై నుంచి తరలిస్తున్నారు. పాచికాల్వ గంగమ్మ ఆలయ ప్రాంతంలో తాత్కాలిక నివాసాలు తొలగించారు. నేర చరిత్ర ఉన్న అనధికార వ్యక్తులను గుర్తించేందుకు సాంకేతికతను వాడుతున్నారు.